Hi viewers, welcome back to our channel. Rythu Bharosa అందని రైతులకైతే తెలంగాణ ప్రభుత్వం ఒక శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. అదేంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అందజేస్తున్నటువంటి రైతు భరోసా పథకం ఇప్పటివరకు చాలామంది రైతులకైతే అందలేదు. ప్రభుత్వం అందజేస్తున్న పెట్టుబడి సాయం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సహాయం అయితే అందజేశారు. అయితే ఆలస్యం కావడం వల్ల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకైతే క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. కొంత ఆలస్యం జరిగినప్పటికీ అర్హత ఉన్న రైతులందరికీ రైతు భరోసా అందజేస్తామని స్పష్టం చేశారు. అయితే రైతు భరోసా ద్వారా రైతులకు అందాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వారి ఖాతాలో జమ చేస్తామని పేర్కొన్నారు. అయితే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో మే మొదటి వారంలోపు రైతులకు అందజేస్తామన్న విషయం కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే రైతు భరోసా రాని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మే మొదటి వారంలో అయితే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతాయని మనకు తెలుస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.